ప్రధాని పీఠాన్ని కూల్చింది ఒక తీర్పు. అదే తీర్పు ఎంతోమంది మృత్యువాత పడటానికి కారణమైంది. ఒక దేశం అల్లర్లతో అట్టుడికిపోవటానికి కారణమైంది. అదే తీర్పు హిందువులు మరియు మైనారిటీల ఉనికే ప్రమాదంలో పడింది. అసలు ఏం జరిగింది? ఏం జరుగుతుంది? ఇదంతా ఎక్కడ జరిగింది? ఎవరు ఆ ప్రధాని? ఏంటా తీర్పు? ఆ దేశం ఏది? బంగ్లాదేశ్లో ప్రస్తుత పరిస్థితి తీవ్ర హింసాత్మకంగా మారింది. దేశవ్యాప్తంగా జనం ఆగ్రహం కట్టలు తెంచుకోవటంతో రోడ్లపైకి వచ్చి నిరసనలు వ్యక్తం చేశారు. దానితో బంగ్లాదేశ్ పరిస్థితి అల్లకల్లోలంగా మారింది. మొదట శాంతియుతంగా ప్రారంభమైన ఈ నిరసనలు కొద్దికొద్దిగా తీవ్రతరమై ఆ తర్వాత మరింత ఉధృతంగా, చివరికి హింసాత్మకంగా మారాయి. ఏకంగా ప్రధాని పీఠమే కదిలిపోయింది. ప్రధానమంత్రి రాజీనామా చేయాలని నిరసనలు వెల్లువెత్తాయి. ఈ ఆందోళనలో మూడు వందలకు పైగా అసువులు బాశారు. వందలాది మంది గాయాలపాలయ్యారు. ఇంతకీ ఆ ప్రధానమంత్రి ఎవరో తెలుసా? షేక్ హసీనా. నాలుగుసార్లు ప్రధానమంత్రిగా ఎన్నికయ్యారు షేక్ హసీనా. జాతిపిత షేక్ ముజిబుర్ రెహమాన్ పుత్రిక. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటో సంవత్సరంలో బంగ్లాదేశ్కి స్వాతంత్ర్యం వచ్చింది. ఈ షేక్ హసీనా తండ్రి అప్పటి ప్రధాని. పంతొమ్మిది వందల డెబ్బై రెండవ సంవత్సరంలో స్వాతంత్ర్య ఉద్యమ పోరాటంలో పాల్గొన్న స్వాతంత్ర్య సమరయోధుల కుటుంబాలకు ప్రభుత్వ ఉద్యోగాల్లో ముప్పై శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ ఒక చట్టం తీసుకువచ్చారు. రెండువేల పద్దెనిమిదిలో ఈ చట్టానికి తీవ్ర నిరసనలు వ్యక్తమయ్యాయి. అప్పుడు ప్రధానమంత్రిగా ఉన్న షేక్ హసీనా ఈ చట్టాన్ని రద్దు చేస్తూ సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఈ క్రమంలో షేక్ హసీనా తీసుకున్న ఆ రద్దు నిర్ణయాన్ని ఇటీవల హైకోర్టు కొట్టివేసింది. అంతే, బంగ్లాదేశ్ ప్రజల్లో తీవ్ర ఆగ్రహావేశాలు వ్యక్తమయ్యాయి. అయితే ఈ హైకోర్టు తీర్పుపై స్టే విధిస్తూ సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసినా ప్రజల్లోని నిరసన వెనుతిరగలేదు. రిజర్వేషన్లను రద్దు చేస్తూ హసీనా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని స్వాతంత్ర్య సమరయోధుల కుటుంబ సభ్యులు వ్యతిరేకిస్తూ హైకోర్టుకు ఎక్కారు. ఆ పిటిషన్లను పరిగణనలోకి తీసుకున్న హైకోర్టు ఈ సంవత్సరం జూన్లో ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని కొట్టిపారేస్తూ సంచలన తీర్పును వెల్లడించింది. దాంతో రిజర్వేషన్ల కోటా వ్యవస్థ మళ్లీ అమల్లోకి వచ్చింది. ప్రభుత్వ ఉద్యోగాల్లో యాభై ఆరు శాతం కోటా ప్రత్యేక గ్రూపులకు రిజర్వు చేశారు. ఫ్రీడమ్ ఫైటర్ల మనవళ్ళు, మనవరాళ్ళు, మహిళలకు రిజర్వేషన్లు పెంచారు. దీంతో బంగ్లాదేశ్లోని నిరుద్యోగ యువత ఫ్రీడమ్ ఫైటర్ల కుటుంబాల్లో మూడో తరానికి ఎందుకు రిజర్వేషన్లు ఇస్తున్నారని తమ ఆవేదనను వ్యక్తం చేశారు.
మెరిట్ ఆధారంగా మాత్రమే పోస్టులు భర్తీ చేయాలని డిమాండ్ చేశారు. ఈ విషయమై దేశవ్యాప్తంగా తీవ్ర ఆందోళనలు వెల్లువెత్తడంతో బంగ్లాదేశ్ సుప్రీంకోర్టు వివాదాస్పద కోటా వ్యవస్థను రద్దు చేసింది. తొంభై మూడు శాతం మెరిట్ ఆధారంగా మిగిలిన ఏడు శాతం మాత్రమే స్వాతంత్ర్య సమరయోధుల కుటుంబాలకు ఇవ్వాలని తీర్పునిచ్చింది. కానీ ఏడు శాతం రిజర్వేషన్లు కూడా ప్రభుత్వ ఉద్యోగాల్లో రిజర్వేషన్లను రద్దు చేయాల్సిందేనని డిమాండ్ చేశారు. షేక్ హసీనా ప్రాతినిధ్యం వహిస్తున్న అవామీ లీగ్ పార్టీతో సంబంధాలు ఉన్న వ్యక్తులకు మాత్రమే ఈ రిజర్వేషన్లతో ప్రయోజనం పొందుతున్నారని ఆందోళనకారులు ప్రధానంగా ఆరోపించారు. షేక్ హసీనా ప్రభుత్వంపై ఆందోళనకారులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తూ రోడ్లమీదకు వచ్చారు. బంగ్లాదేశ్ మాజీ ఆర్మీ చీఫ్ ఇక్బాల్ కరీం కూడా ఆందోళనకారులకు మద్దతు ఇచ్చాడు. అంతేకాకుండా ప్రస్తుత Bangladesh army chief Waker uz Zaman కూడా ఆందోళనలు చేస్తున్న వారికి మద్దతు ఇవ్వటంతో దేశంలో అల్లర్లు మరింత పెరిగాయని విమర్శిస్తున్నారు. అయితే బంగ్లాదేశ్లోని ఛత్ర శిబిర్ అనే విద్యాసంస్థ ఈ హింసను ప్రేరేపించినట్టు తెలుస్తోంది. ఈ సంస్థ బంగ్లాదేశ్లోని నిషేధిత జమాత్ ఏ ఇస్లామీకి చెందిన ఒక శాఖ కావటం గమనార్హం. ఇది పాకిస్తాన్కు చెందిన ఐఎస్ఐ మద్దతు సంస్థ. ఈ అల్లర్ల కారణంగా ఇప్పటి ప్రధాని షేక్ హసీనా రాజీనామా చేయాలని దేశవ్యాప్తంగా తీవ్ర నిరసనలు వెల్లువెత్తాయి. ఈ నేపథ్యంలో ప్రధాని హసీనా తన ప్యాలెస్లోకి ఆందోళనకారులు చుట్టుముట్టడంతో ఆమె తన కుటుంబ సభ్యులతో కలిసి ఢాకా ప్యాలెస్ నుంచి సురక్షిత ప్రాంతానికి వెళ్లినట్టు తెలుస్తోంది. అయితే ఎక్కడికి వెళ్లారు అనేది మాత్రం ఇంకా తెలియాల్సి ఉంది. ప్రభుత్వ ఉద్యోగాల్లో రిజర్వేషన్లకు వ్యతిరేకంగా కొన్ని నెలల క్రితం శాంతియుతంగా మొదలైన నిరసనలు చివరికి ప్రధాని దేశాన్ని విడిచిపెట్టి వెళ్లే పరిస్థితులకు దారితీశాయి. ఈమె హయాంలో భారత్ బంగ్లాదేశ్ మధ్య ద్వైపాక్షిక సంబంధాలు బలపడ్డాయి. ప్రపంచంలో అత్యంత ఎక్కువ కాలం ఓ ప్రభుత్వ అధినేతగా వ్యవహరించిన మహిళగా షేక్ హసీనా నిలిచారు. బంగ్లాదేశ్ తొలి అధ్యక్షుడు ముజీబర్ రెహ్మాన్ పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో హత్యకు గురయ్యారు. ఆయనతో పాటు షేక్ హసీనా తల్లిని, ముగ్గురు సోదరులను కొందరు సైనికాధికారులు హత్య చేశారు. ఈ హత్యలు జరిగినప్పుడు హసీనా బంగ్లాదేశ్లో లేరు. ఆ సమయంలో హసీనా ఆరేళ్లు ప్రభాస్ అన్న ఉండి అవామీ లీగ్ పార్టీ నాయకత్వ బాధ్యతలు స్వీకరించారు. బంగ్లాదేశ్కు పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో తిరిగి వచ్చాక రాజకీయాల్లో నాయకురాలిగా ఎదిగారు. అనేకమార్లు గృహ నిర్బంధానికి కూడా గురయ్యారు. పంతొమ్మిది వందల తొంభై డిసెంబర్లో ప్రజల ఒత్తిడి కారణంగా బంగ్లాదేశ్ చివరి సైనిక పాలకుడు లెఫ్టినెంట్ జనరల్ మహ్మద్ ఎర్షాద్ రాజీనామా చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో జరిగిన బంగ్లాదేశ్ ఎన్నికల్లో షేక్ హసీనా ఓడిపోయారు.
పంతొమ్మిది వందల తొంభై ఆరు జూన్లో జరిగిన ఎన్నికల్లో హసీనా తొలిసారి బంగ్లాదేశ్ ప్రధాని అయ్యారు. తర్వాత రెండువేల ఒకటి అక్టోబర్లో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో మరలా హసీనా ఓడిపోయారు. తిరిగి రెండువేల ఎనిమిది డిసెంబర్లో జరిగిన బంగ్లాదేశ్ సార్వత్రిక మూడు వందల స్థానాలకు గాను రెండు వందల యాభైకు పైగా స్థానాల్లో జయకేతనం ఎగురవేశారు. రెండువేల తొమ్మిది జనవరిలో ప్రధానిగా ప్రమాణం చేసి రెండవసారి ప్రధానమంత్రిగా బాధ్యతలను స్వీకరించారు. రెండువేల పద్నాలుగు మరియు రెండువేల పద్దెనిమిది ఎన్నికల్లో కూడా హసీనానే విజయం వరించింది. రెండువేల పద్దెనిమిదిలో నాలుగోసారి ప్రధానిగా బాధ్యతలను స్వీకరించారు. ఈ ఏడాది జనవరిలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ప్రధాని ప్రతిపక్షం బీఎన్పీ సహా దాని మిత్రపక్షాలు బహిష్కరించాయి. హసీనా ఐదవసారి ప్రధాని బాధ్యతలను స్వీకరించారు. అయితే ఐదవసారి బాధ్యతలను చేపట్టిన నాటినుంచే పలుమార్లు బంగ్లాదేశ్లో ఘర్షణలు జరిగాయి. రిజర్వేషన్ వ్యతిరేక ఆందోళనలతో గత నెలలో విద్యార్థి సంఘాలు చేపట్టిన ఆందోళనలు తీవ్రతరమయ్యాయి. దీనితో హసీనా తన ప్రధాని పదవికి రాజీనామా చేసి దేశం వీడాల్సిన పరిస్థితి తలెత్తింది. ఈ అల్లర్లతో ఆందోళనకారులు ఢాకాలో ఓ షాపింగ్ మాలుకు నిప్పుపెట్టారు. సిరాజ్గంజ్లో పోలీస్ స్టేషన్కు సైతం నిప్పుపెట్టారు. ఈ ప్రమాదంలో పద్నాలుగు మంది పోలీసులు మృతి చెందగా మూడు వందల మంది పోలీసులు గాయపడినట్టు ప్రధాన కార్యాలయం వెల్లడించింది. రోజంతా సాగిన గొడవల్లో దాదాపు వంద మందికి పైగా మృత్యువాత పడినట్టుగా తెలుస్తోంది. నార్సింగ్ ప్రాంతంలోని అధికార అవామీ లీగుకు చెందిన ఆరుగురు నేతలను ఆందోళనకారులు కొట్టి చంపేశారని తెలుస్తోంది. బుల్లెట్ గాయాలతో యాభై ఆరు మంది దాకా వైద్య కళాశాల ఆసుపత్రిలో చేరినట్టు పేర్కొంది. కానీ ఈ నిరసనల పేరుతో విధ్వంసానికి పాల్పడేవారు విద్యార్థులు కారని, ఉగ్రవాదులని ప్రధాని హసీనా పేర్కొన్నారు. బంగ్లాదేశ్లోని అవామీ లీగ్ పార్టీపై ఉన్న వ్యతిరేకత హిందూ మైనారిటీలపై పడింది. హసీనా గద్దె దిగిన తర్వాత హిందువులను అల్లరి మూకలు లక్ష్యంగా చేసుకుంటున్నట్టు హిందూ సంఘాల నేతలు చెబుతున్నారు. నివాసాలు, వ్యాపార సంస్థలపై దాడులు చేసి తగలబెట్టినట్టుగా సమాచారం. దానితో హిందూ మైనారిటీలు భయంతో వణికిపోతున్నారు. ఎప్పుడు ఏ వైపు నుంచి దాడి చేస్తారు అనే భయంతో అల్లాడిపోతున్నారు. ఎన్నో ఏళ్లుగా అవామీ లీగుకు మద్దతునిస్తున్న హిందువులపై దాడులు జరుపుతున్నారు. చివరకు ప్రార్థనా మందిరాలను కూడా ధ్వంసం చేశారు. బంగ్లాదేశ్లోని యాభై రెండు జిల్లాల్లో హిందూ మైనారిటీలపై రెండు వందలకు పైగా దాడులు జరిగినట్టు కడీ హిందూ మైనారిటీ సంఘం తెలిపింది. అయితే కొందరు అవి మతపరమైన దాడులు కావని, అవామీ లీగుతో సంబంధాలు ఉన్న వారిపై మాత్రమే దాడులు జరుగుతున్నాయని Centre for Governance Studies executive director Rehman తెలిపారు.
రెహమాన్ చెప్పిన విషయాన్ని విద్యార్థుల ఉద్యమానికి నాయకత్వం వహించిన నహీద్ ఇస్లాం ఉద్ఘాటించారు. ప్రజల మధ్య చీలిక తెచ్చేందుకు జరిగిన కుట్రగా పేర్కొన్నారు. బంగ్లాదేశ్ ప్రభుత్వం మైనారిటీలకు పూర్తిగా కల్పిస్తుందని నహీద్ ఇస్లాం హామీ ఇచ్చారు. అంతేకాకుండా దాడులకు బాధ్యులైన వారిని కోర్టు ముందు నిలబెడతాం, బంగ్లాదేశ్ ప్రభుత్వం, ప్రజలు హిందూ మైనారిటీలకు అండగా ఉంటామని ఇస్లాం చెప్పారు. అల్లరి మూక దాడుల్లో గాయపడ్డ బాధితులను తాత్కాలిక ప్రభుత్వాధినేత యూనస్ కలిశారు. ప్రముఖ శక్తిపీఠాల్లో ఒకటైన ఢాకేశ్వరి ఆలయ పరిసరాల్లో వారితో సమావేశమయ్యారు. ఇదిలా ఉండగా గత సోమవారం నుంచి బంగ్లాదేశ్లోని పోలీస్ స్టేషన్లు తెరుచుకున్నాయి. ఫలితంగా ఉద్రిక్తతలు కొంతమేర తగ్గే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. విద్యార్థులు, వాలంటీర్లు కలిసి గస్తీ కాస్తున్నారు. బంగ్లాదేశ్లో ఇటీవల హిందూ మైనారిటీలపై జరిగిన దాడులు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నాటి పరిస్థితులను గుర్తుచేశాయి. పాకిస్తాన్ నుంచి స్వాతంత్ర్యం కోరుతూ అప్పుడు జరిగిన ఆందోళనల్లో కూడా హిందువులను లక్ష్యంగా చేసుకొని ముష్కరులు దాడులకు తెగబడ్డారు. మరలా ఈ రోజు జరుగుతున్న దాడులు అప్పటి పరిస్థితులను గుర్తుచేస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే బంగ్లాదేశ్ వ్యాప్తంగా తమపై జరుగుతున్న దాడులకు వ్యతిరేకంగా హిందువులంతా రాజధాని ఢాకాలో వీధుల్లోకి వచ్చారు. దేవాలయాల ధ్వంసం చేయటంపై తీవ్ర నిరసన వ్యక్తం చేశారు. మైనారిటీలను రక్షించండి అంటూ సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అంతేకాకుండా ఢాకాలో హరే రామ హరే కృష్ణ నినాదాలతో నిరసనకారులు దేశంలో శాంతి కోసం విజ్ఞప్తి చేశారు.